కేవలం వాళ్ళ పార్టీ వాళ్ళను మాత్రమే ఎంపిక చేయడానికి వాళ్ళు నిర్ణయం తీసుకొని వీళ్ళు ఇస్తా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. భట్టి విక్రమార్క గారికి ఒక ప్రశ్న వేస్తా ఉన్నాం. మా పార్టీ వైపు నుంచి వెళ్ళి ఆయనతో మాట్లాడినప్పుడు అర్హత లేని వాళ్ళు ఉంటే చెప్పండి అని చెప్పేసి అంటా ఉన్నారు. మేము ఒక్క మాట అడుగుతా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీలోనే ఉండడం అర్హత, మిగిలిన పార్టీల్లో ఉంటే ఇల్లు లేకపోతే వాళ్ళకి అర్హత లేదా? వాళ్ళు రేకుల షెడ్లలో నివాసం ఉంటే అర్హత లేదా? ఇళ్ల స్థలం లేకపోతే అర్హత లేదా? అర్హతకి గీటురాయిగా మీరు చూస్తున్నటువంటి కొలబద్దే చాలా పక్షపాతంతో కూడుకున్నటువంటి కొలబద్దలాగా ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న అర్హులను ఎంపిక చేసి అర్హత గురించి మాట్లాడుతూ ఉన్నారు. అది చాలా తీవ్రమైనటువంటి నిబంధనలకు విరుద్ధమైనటువంటి చర్య అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. భట్టి విక్రమార్క గారు ఇప్పటికైనా తన వైఖరిని మార్చుకోవాలి. గ్రామ సభల్లో ఎంపిక చేసినటువంటి వాళ్ళల్లో అర్హులు ఎవరో గుర్తించి వాళ్ళని లాటరీ ద్వారా ఎంపిక చేసి, మేము డిమాండ్ చేసేది అసలు ఎంపిక చేసిన వాళ్ళకి మొత్తానికి ఇవ్వాలి అని చెప్పి. ఒకవేళ మీకు ఇవ్వడం చేత కాకపోతే, ఇప్పుడు సాధ్యం కాకపోతే, ఎంతమందిని అయితే మీరు ఎంపిక చేస్తారో అంతమందిని గ్రామ సభల్లో లాటరీల ద్వారా ఎంపిక చేసి అర్హుల్ని గుర్తింపజేసేటట్టు చేయాలి తప్ప వేరే రూపంలో మీరు ఎంపిక చేయడము అనేది పక్షపాతంతో కూడుకున్న అప్రజాస్వామిక చర్య. ఇందిరమ్మ కమిటీలు అనే పేరుతో వేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోని వాటిని నింపి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఇల్లు ఇచ్చేటటువంటి ఈ చర్యల్ని మానుకొని మేము భట్టి విక్రమార్క గారికి చెప్పేది ఏంటంటే, మీరు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా వ్యవహరించండి. కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉప ముఖ్యమంత్రిగా, కాంగ్రెస్ పార్టీకి మాత్రమే.